ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పలికెడిది భాగవతమట పలికించడివాడు రామభద్రుండట, నే పలికిన భవహరమగునట పలికెదవే రెండుగాథ పలుకగనేలా. జై శ్రీరామ్. ప్రహ్లాదుడు తన సహాధ్యాయులతో చెప్తూ ఉన్నాడు, మంచి మాటలు వినాలి. మన గురువులు చండామార్కులు, వాళ్ళు మహానుభావులే కానీ వాళ్ళు చెప్పేవన్నీ కూడా రాక్షస నీతికి సంబంధించినటువంటివి. ఈ లోకంలో క్షుద్రమైనవన్నీ కూడా చెప్తూ ఉన్నాడు. భగవంతుని పొందడానికి, భగవంతుని అనుభవించడానికి ఏది ఉపకరిస్తుందో ఆ విద్యే మంచి విద్య. అది మాత్రం వాళ్ళు చెప్పడం లేదు. కాబట్టి వాళ్ళ మాట మీరు వినాల్సిన అవసరం లేదు. పూర్వం నరనారాయణులు ఈ ఈ భూమి మీద అవతరించినప్పుడు, స్నేహంతో మెలుగుతూ ఉన్నప్పుడు నారాయణుడు నారద మహర్షికి ఒక తత్వాన్ని బోధించాడు. హరిభక్తుల పాద పరాగంతో పవిత్రులైన మహాత్ములు, ఏకాగ్ర చిత్తులు, నిరాడంబరులు, పరతత్వం తెలిసిన వాళ్ళు తప్ప ఈ విషయాన్ని మరొకరు అర్థం చేసుకోలేరయ్యా. పూర్వం నేను దృష్టి దివ్య దృష్టి సంపన్నుడై ఉన్నటువంటి ఆ నారద మహర్షి వల్ల విశేషమైన జ్ఞానాన్ని, పరమభక్తుల ధర్మాన్ని కూడా తెలుసుకున్నాను అన్నారు. వీడు ఐదేళ్ల పిల్లవాడి ప్రహ్లాదుడు ఏం చెప్తున్నాడు? నేను దివ్య దృష్టి ఉన్నటువంటి ఆ నారద మహర్షి వల్ల విశేష జ్ఞానాన్ని, పరమభక్తుల యొక్క ధర్మాన్ని కూడా నేను తెలుసుకున్నానంటున్నాడే. వీడికి ఐదేళ్ళు కూడా లేవు కదా, ఎప్పుడు నేర్చుకున్నావయ్యా, ఎప్పుడు విన్నావయ్యా, ఎప్పుడు నారదుడిని కలుసుకున్నావు నువ్వు అని ఆ రాక్షస బాలులంతా ఆశ్చర్యపడిపోతున్నారు. అప్పుడు చెప్తున్నాడు, ఓ మిత్రమా, మంటిమి మంటిమి గూడి భార్గవ కుమారులకు మంటిమి గూడి భార్గవ కుమారకులద్దన అనేక శాస్త్రముల్ చండామా వింటిమి లేడు సద్గురుడు వేరొకడన్నడు రాజసూల ముక్కంటికనైన రాదు పొరసొరగా వెలికింజనరాదు నీకు విష్కంటక వృత్తినెవ్వడు ప్రగల్భుడు చెప్పె గుణాఢ్య చెప్పుమా. ప్రహ్లాద, మనం పుట్టినప్పటి నుంచి మనం కలిసే ఉంటున్నాం కదయ్యా. మరి శుక్రాచార్యుల వారి కుమారులైనటువంటి చండామార్కుల దగ్గరే శాస్త్రాలన్నీ కూడా మనం బోధించ చదువుకుంటున్నాం. మరో గురువు ఎవరో మనకు తెలియకపోయా? పైగా మన మహారాజు గారి పాఠశాలలోనికి ఫాలాక్షుడు కూడా రాకుండా ఉండేట్టుగా బందోబస్తు చేసి పెట్టాడు. మనం ఆ బయటికి వెళ్ళడానికి వీల్లేని పరిస్థితి. అలాంటప్పుడు అరమరిక లేకుండా నిజం చెప్పు నాకు, ఈ విషయాలన్నీ కూడా నీకు ఏ మహానుభావుడు చెప్పాడు? ఆశ్చర్యంగా ఉందే, ఎలా నేర్చుకున్నావో చెప్పుని అడిగాడు. మన భాగ్య విశేషం వల్ల మన శ్రీమాన్ కామండూరి రామాచారి గారు కూడా మన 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 గోష్ఠికి వచ్చారు. గోష్ఠికి వచ్చారు మన శాస్త్రి గారితో పాటు.
సేవిందుము నిన్నెప్పుడు భావింతుము రాజు వనసు బహుమానములను గావింతుము తెలియను నీకీ వింతమతి ప్రకాశం ఏ క్రియగలగన్. ఒరే, నువ్వు చిన్నప్పటి నుంచి మా చదువుకుంటూనే ఉన్నావు, మా అందరం కలిసి చదువుకుంటున్నాం, ఒకే స్కూల్లో ఉన్నాం, ఒకే గురువు నేర్చుకుంటూ ఉన్నాం. నువ్వు అన్ని విషయాలు మాట్లాడుతున్నావే, మహా విషయాలు చెప్తున్నావు, తత్వం బోధిస్తున్నావు, నీకు ఎవరు చెప్పాడు ఇవన్నీ? అయితే ఒక మంచి విషయం తెలిసింది, జ్ఞానం కలిగింది. ఇక మేము ఎప్పుడు కూడా నీ మాట కాదనేది లేము, నిన్నే మేము రాజుగా భావిస్తాం, నిన్నే రాజుగా గౌరవించుకుంటాం. నీకు ఈ విచిత్రమైనటువంటి ఆత్మజ్ఞానం ఎలా వచ్చిందో అర్థం కావడం లేదు, మాకు తెలుసుకోవాలని ఉంది అని అన్నాడు. ఎవరు? ఈ సహాధ్యాయులంతా కూడా. అంటే అప్పుడంటే వాళ్ళకున్న అనుమానం అది. అప్పుడు ప్రహ్లాదుడు అన్నాడు, ఏం చెబుతున్నాడు? ఒరే నాయనా, పూర్వం మా నాన్నగారు ఉగ్రమైన తపస్సు చేసేవాడు. ఆయన కొన్ని కొన్ని వేల సంవత్సరాలు వందల సంవత్సరాల పాటు తపస్సు కోసం పోదు హిరణ్యకశిపుడు పోయేవాడు. నేను నేను మా అమ్మ గర్భంలో ఉన్నాను. చలిచీమల చిక్కి చలిచీమల చేత చిక్కి పీడింపబడే సర్వములాగా ఈ రాక్షసుడు తాను చేసుకున్న పాపాల చేత నేను నాశనమవుతాడు అని దేవతలు మా తండ్రిని చూచి అంతా అనుకుంటుండేవాళ్ళు. ఈ మాట నేను విన్నా. మా నాన్న నగరంలో నగరంలో లేని అవకాశం కనిపెట్టి ఈ రాక్షసులందరినీ కూడా చంపివేయాలని దేవతలు వాళ్ళ మీద యుద్ధానికి వచ్చారు. అట్లా వస్తే జయత్రయాత్రకి తగినట్టుగా యుద్ధ భేరీలు మోగాయి. దేవేంద్రుడు దేవతలు యుద్ధోత్సాహంతో ఆవేశంతో పెద్ద సైన్యంతో వచ్చి మా పట్టణం మీద పడ్డారు. ఆ దాడికి తట్టుకోలేక రాక్షసులందరూ కూడా తమ తమ భార్యలని, పిల్లలని, బంధుమిత్రులని, వాళ్ళ వాడిగా వాళ్ళ అవసరాలకు ధనధాన్యాలను కూడా విడిచిపెట్టి ప్రాణాలు అరచేతిలో పెట్టుకొని పరిగెత్తుకుంటూ పారిపోయినారు. దౌర్జన్యంగా దండెత్తి వచ్చిన దేవతల వెంటనే రాక్షసరాజు నివాస మందిరాన్ని, అంటే మా హిర మా నాన్నగారు మా నివాస రాజభవనాన్ని ఆక్రమించుకున్నారు. సర్వ సంపదలు ధనాగారం కొల్లగొట్టారు. దేవేంద్రుడు సంకోచం లేకుండా అంతఃపురంలో జొరబడి మా తల్లిని చెరపట్టాడు.
नमस्ते। हाँ, कोशिश कर रहे हैं।
ఆమె మానవతి, గౌరవనీయురాలు. ఆమె సిగ్గుతో విలవిలలాడిపోయింది. ఎంత ఏడ్చినా ఈ దేవేంద్రుడు మాట పట్టించుకోలేదు. ఎందుకని వాడి వాడు కామ వాడి భోగ ప్రవృత్తి అటువంటిది కాబట్టి. ఆ రకంగా మా అమ్మని తీసుకుపోయే సమయం పోతుకొని పోతుంటే ఆవిడ ఏం చేసింది, పెద్దగా ఏడవటం మొదలుపెట్టింది. దైవయోగం వల్ల అదృష్టం బాగుండి దారిలో నారద మహర్షి కనిపించాడు. కనిపించి ఇంద్రుడితో అంటున్నాడు, ఓ స్వర్గాధిపతి, ఇంద్రుడా, నీకేం దుర్మార్గం ఇది? దేవరాజా, నీవు దేవతలు ఉత్తముడివి కదా, పుణ్యమూర్తివి, నీతిమంతుడివి, ధర్మం చెప్పేవాడివి, నీవు పరస్త్రీని పట్టుకొని ఇలా రావచ్చునా?
చార్జెస్
అందులో ఈమె గర్భవతి, భయార్తురాలైనటువంటి ఈమెను నీవు వెంటనే నా మాట విని విడిచిపెట్టు.
సీట్ అయిపోయింది.
ఈమె పాపాత్మురాలు కాదు. నీ కోపాన్ని దేవ విరోధి అయిన హిరణ్యకశిపుడి మీద చూపించు, ఉత్తమరాలైనటువంటి ఈ మానవతను విడిచిపెట్టు అని నారద మహర్షి ఇంద్రుడికి చెప్పాడు. అప్పుడు ఇంద్రుడు అన్నాడు, మహాత్మా, ఈ రాజపత్ని గర్భంలో ఉన్నటువంటి వాడు వాడు సుర విరోధి, అంటే దేవతలకు శత్రుపక్షం వాడు, వీళ్ళ తండ్రి శత్రుపక్షం వాడు హిరణ్యకశిపుడు మహారాక్షసుడు, వాడి తండ్రి శత్రుపక్షం వాడు హిరణ్యకశిపుడు మహారాక్షసుడు, వాడి పుట్టేటటువంటి వాడు కూడా అలాంటి వాడే పుడతాడు కదా. కాబట్టి హిరణ్యకశిపుడికి వీర్యం ఈమెలో వృద్ధి పొందుతూ ఉంది కాబట్టి మన వినాశనానికి దోహదం చేసేటటువంటి రాబోయే ఈ శిశువు వీడు త్రుంచివేయడమే మంచి పద్ధతి. అందువలన ఈ పరమ ప్రసవించేదాకా బందీ చేసి ఈ పుట్టిన బిడ్డను పుట్టినట్టే నా వజ్రాయుధంతో ఖండిస్తాను, ఆ తర్వాత ఈమెను విడిచిపెడతాను, అప్పుడు నా మనసు నిశ్చింతగా ఉంటుంది అన్నాడు. తర్వాత ఏమైందో చూద్దాం. జయ శ్రీరామ్.